ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం గతంలో భారీ మెజారిటీతో కొనసాగిన తాజా సార్వత్రిక ఎన్నికల్లో అధికారం చేతులు మారడంతో ఆ పార్టీ పరిస్థితి పూర్తిగా తలకిందులైంది. ముఖ్యంగా రాష్ట్ర అసెంబ్లీలో కేవలం 11 సీట్లతో అత్యంత బలహీన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి ఇప్పుడు చావో రేవో అన్నట్టుగా రాజకీయం చేయాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. ఇలాంటి తరుణంలో ఆ పార్టీకి భారీ ఊరటనిచ్చే విజయం ఒకటి ఈ రోజు వరించింది. దీంతో వైసీపీ శ్రేణులు ఆనందంలో మునిగిపోతున్నాయి. గతంలో విశాఖ స్థానిక సంస్థల కోటా నుంచి వైసీపీ ఎమ్మెల్సీగా ఎన్నికైన వంశీకృష్ణ యాదవ్ ఆ పార్టీకి గుడ్ బై చెప్పి ఎన్నికలకు ముందు జనసేనలో చేరిపోయారు. దీంతో ఆయన మీద అనర్హత వేటు పడింది. ఈ నేపథ్యంలో విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ సీటుకి ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న వైసీపీకి మాత్రం విశాఖ స్థానిక సంస్థల సీటులో భారీ మెజారిటీ ఉంది. దీంతో కూటమి పోటీ నుంచి తప్పుకుంది. ఈ నేపథ్యంలో వైసీపీ నుంచి విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేసిన బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు రిటర్నింగ్ అధికారి ఈ రోజు ప్రకటన చేశారు. బొత్సకి పోటీగా స్వతంత్ర అభ్యర్థి షేక్ నఫీ నిలబడిన చివరి నిమిషంలో నామినేషన్ ఉపసంహరించుకోవడంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో ఈ నెల 30న జరగాల్సిన ఎన్నిక అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు బొత్సాని మండలిలో విపక్ష నేతగా నియమించేందుకు జగన్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే మండలిలో విపక్ష నేతగా ఎన్నికైన అప్పిరెడ్డి స్థానంలో త్వరలో బొత్సాని నియమించేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.